Rajasthan Royals versus Chennai Super Kings మధ్యలో మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ గా జరిగింది అన్నమాట. ఎందుకంటే మనకి ఐపీఎల్ లో చాలా తక్కువ మ్యాచ్లు ఇట్లా ఇంట్రెస్టింగ్ గా జరుగుతున్నాయి. స్టార్టింగ్ లో ఢిల్లీ అట్నే లక్నో మధ్యలో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజు అనేది జరిగింది అనమాట ఇంట్రెస్టింగ్ మ్యాచ్. అంటే ఎండింగ్ దాకా పోయింది. ఎండింగ్ వరకు కూడా ఎక్కువ శాతం రాజస్థాన్కే ఛాన్సులు ఉన్నాయి, రాజస్థాన్ గెలిచింది కూడా. అయినా కూడా అక్కడ క్రీజ్ లో dhoni ఉండేసరికి ఎంతో కొంత చెన్నైకి కూడా ఛాన్సులు అనేటివి ఇచ్చిర్రు అనమాట ఫ్యాన్స్. కాకపోతే లాస్ట్ ఓవర్లో dhoni అవుట్ అయిండు, అక్కడితోటే మ్యాచ్ కూడా ఖతం అయిపోయింది, అది అందరు ఫిక్స్ అయిపోయారు. ఇక ఈరోజు మ్యాచ్ గురించి కనుక మనం ఫస్ట్ ఉండాలి మాట్లాడుకుంటూ వస్తే, ఫస్ట్ చెన్నై అనేది టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నారు అనమాట. అయితే వాళ్ళ ప్లానింగ్ ప్రకారం ఫస్ట్ ఫస్ట్ yashasvi jaiswal అవుట్ చేసిర్రు. మనోడి సీజన్ లో ఇప్పటివరకు మూడు జరిగిన మూడు మ్యాచ్లలో కూడా పెద్దగా ఏం ఆడలేదు. ఈ రోజు కూడా జస్ట్ నాలుగు రన్స్ కొట్టి అవుట్ అయ్యిండు. అయితే లాస్ట్ రెండు మ్యాచ్లకు ఈ మ్యాచ్ కు ఏం డిఫరెన్స్ ఉంది అంటే, ఫోర్త్ పొజిషన్ లో వచ్చే nitish rana థర్డ్ పొజిషన్ లో వచ్చిండు, థర్డ్ పొజిషన్ లో వచ్చే riyan parag ఫోర్త్ పొజిషన్. అంటే వాళ్ళ పాత పాత స్థానాలకు ఏరుకున్నారన్నమాట. అందుకే ఈరోజు మ్యాచ్ లో పర్ఫార్మెన్స్ కూడా ఇద్దరు మంచిగా చేసిర్రు, రాజస్థాన్ కూడా గెలిచింది. అంటే మనం లాస్ట్ రెండు మ్యాచ్లలో చూసినాం కదా, riyan parag థర్డ్లో వచ్చిండు, nitish rana ఫోర్త్లో వచ్చిండు. కాకపోతే వాళ్ళిద్దరు రోల్ రివర్స్ చేసుకున్నారన్నమాట రెండు మ్యాచ్లలో. కాకపోతే ఈ మ్యాచ్ లో మాత్రం ఎవరి పొజిషన్ లో వాళ్ళే వచ్చారు. అందుకే nitish rana అచ్చుడచ్చుడే హిట్టింగ్ అనేది స్టార్ట్ చేసిండు, ఎవ్వరి కోసం ఆగలేదు, ఏ బౌలర్ అని కూడా చూడలేదు. మెయిన్ గా సీనియర్ అన్న రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా ashwin అయితే ఉతికేసిండు మనోడు. ఆ ఉతుకుట్లోనే ట్వంటీ వన్ బాల్స్ లో ఫిఫ్టీ అనేది చేసిండు అనమాట. ఆ ఫిఫ్టీని తన ట్విన్స్ కు డెడికేట్ చేసిండు. అంటే మనోడికి ఈ మధ్యలో ట్విన్స్ పుట్టిర్రు, వాళ్ళకి డెడికేట్ చేసిండు అనమాట. అయితే ఇట్లా పక్క nitish rana హిట్టింగ్ చేస్తా ఉంటే మరో ఎండ్ లో ఉన్న sanju Samson మాత్రం యాంకర్ రోల్ పోషించారు అనమాట. చాలా స్లోగా ఆడుకుంటూ వచ్చిండు. పవర్ ప్లే అయిపోయిన తర్వాత Noor Ahmed బౌలింగ్ లో హిట్టింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు, కానీ వికెట్ ఇచ్చేసిండు. అట్లా పదహారు బాలాలు ఇరవై రన్స్ అనేది కొట్టి అవుట్ అయ్యిండు. ఆ తర్వాత riyan parag వచ్చిండు. riyan parag వచ్చి కూడా యాంకరింగ్ రోలే పోషించాడు అనమాట. ఎందుకంటే అవతల nitish rana నాన్ స్టాప్ కొడుతూనే ఉన్నాడు, సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు, ఏ బౌలర్ అని కూడా చూడట్లేదు, కంటిన్యూ ఉతికిండు. ఆ హిట్టింగ్ తోటే ఎయిటీ వన్ రన్స్ దాకా వచ్చిందన్నమాట. కాకపోతే ashwin నే బాగా ఉతికిన మనోడు ashwin బౌలింగ్ లో అవుట్ అయ్యిండు, అది కూడా స్టంప్ అవుట్ అయ్యిండు. అంటే మనోడు స్టెప్ అవుట్ అవ్వడం చూసి ashwin వైడ్ సైడ్ బంతేసుడితోటే dhoni కలెక్ట్ చేసుకొని స్టంపింగ్ చేసేసిండు అనమాట. ఇట్లా dhoniకి వరుస మూడు మ్యాచ్లలో స్టంపింగ్ అనేది దొరికింది. ఫస్ట్ మ్యాచ్లో ఏమో సూర్యకుమార్ యాదవ్, సెకండ్ మ్యాచ్లో ఏమో ఫిల్ సాల్ట్, హీరో మ్యాచ్లో ఏమో nitish rana. ముగ్గురు మంచిగా ఫామ్ లో ఉన్న బ్యాటర్స్, అంటే ముగ్గురు మంచిగా ఆడే బ్యాటర్సే. ముగ్గురికి ముగ్గురిని మనోడు స్టంప్ అవుట్ అనేది అయితే చేసిండు. ఇక ఆ తర్వాత riyan parag తోటి ధ్రువ్ జురేల్ వచ్చిండు. కాకపోతే ధ్రువ్ జురేల్ ఎక్కువసేపు క్రీజ్లు ఉండలేదు, మనోడు తొందరనే అవుట్ అయిపోయిండు.
ఆ వెంటనే హిట్మేర్ రావన్న హసరంగా వచ్చిండు. కాకపోతే మనోడు రావడం పెద్ద వర్కౌట్ అయితే కాలేదు. కాకపోతే హసరంగా తర్వాత హిట్మేర్ వచ్చి riyan parag తోటి జత కలిసి వీళ్ళిద్దరు ఒక లిటిల్ పార్ట్నర్షిప్ అనేది చేసిర్రు అన్నమాట. ఆ లిటిల్ పార్ట్నర్షిప్ చేయడం వల్లనే రాజస్థాన్ స్కోర్ అనేది వన్ ఎయిటీ క్రాస్ అయింది. ఎండింగ్ లో సింగిల్స్ అనేది ఎక్కువ వచ్చినాయి, ఎందుకంటే బ్యాటర్లు అందరూ అవుట్ అయ్యారు, బౌలర్లే మిగిలిపోయారు బ్యాటింగ్ తోటి, అందుకే ఎక్కువ సింగిల్స్ వచ్చినాయి. అయినా సింగిల్స్ ద్వారా కూడా వన్ ఎయిటీ రన్ మార్క్ అనేది క్రాస్ అయ్యారు. ఇక్కడ నేను వన్ ఎయిటీ అని ఎందుకు స్పెషల్ గా మెన్షన్ చేస్తున్నానంటే Chennai super kings చేజింగ్ లో రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వన్ ఎయిటీ ప్లస్ స్కోర్ ను చేజ్ చేయలేదు. వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే వన్ ఎయిటీ కంటే ఎక్కువ స్కోర్లు చేసిన రోజులు ఉన్నాయి. కాకపోతే రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వాళ్ళు వన్ ఎయిటీ స్కోర్ను చేజ్ అనేది చేయలేదు. అందుకే ఇక్కడ రాజస్థాన్ వన్ ఎయిటీ దాటుతోటి కామెంటేటర్లు కూడా చెప్పేసిర్రు అన్నమాట. ఇది వీళ్ళకు గుడ్ న్యూస్ అర్థం కావట్లేదు, బ్యాడ్ న్యూస్ అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు రెండు వందలు చేజ్ చేయని అవసరం లేదు చెన్నై వాళ్ళు, కాకపోతే నూట ఎనభై చేజ్ చేయాలి. ఆ నూట ఎనభై కూడా రెండు వేల పద్దెనిమిది నుండి ఒక్కసారి కూడా చేజ్ చేయలేదు అనుకుంటా కామెంటేటర్లు కూడా చెప్పారు. ఈ రోజు కూడా అనుకున్నట్టే జరిగింది. వాళ్ళు వాళ్ళ వన్ ఎయిటీ మిత్ అనేది బ్రేక్ చేయలేదు, దాన్ని చేజ్ చేయకుండా ఓడిపోయారు అన్నమాట. అయితే ఆ వన్ ఎయిటీ ప్లస్ టార్గెట్ తోటి వచ్చిన చెన్నై మళ్ళా సేమ్ ఆర్సీబీ మ్యాచ్ లెక్కనే ఒక్కసారి కూడా గెలిచే సిచ్యువేషన్లోకి రాలేదు. కంటిన్యూగా వచ్చిన ఫస్ట్ ఓవర్లోనే జోఫ్రా ఆర్చర్ ఈ రోజు అద్భుతంగా బౌలింగ్ చేసిండు. ఫస్ట్ ఓవర్ మేడిన్ వేసిండు, అది కూడా wicket maiden. Rachin Ravindra wicket తీసుకున్నాడు, ఆ ఓవర్ మొత్తం మేడిన్ చేసిండు అనమాట. కాకపోతే రాహుల్ త్రిపాఠి పవర్ ప్లే ఉన్నంతసేపు కొంచెం షాట్లు కొట్టుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేసిండు ఫ్యాన్స్ ని. మనోనికి తోడు ruturaj gaikwad. Ruturaj Gaikwad ఫామ్ అనేది మనం చూస్తూనే ఉన్నాం, అన్ని మ్యాచ్లలో పర్లేదు అన్నట్టు మంచిగానే ఆడుతున్నాడు. ఈ రోజు సెకండ్ హాఫ్ సెంచరీ చేసిండు. కాకపోతే ruturaj gaikwad అవతల సైడ్ ఉన్న రాహుల్ త్రిపాఠి పవర్ ప్లే ఉన్నంతసేపు మంచిగా ఆడి ఆ తర్వాత అవుట్ అయిండు అన్నమాట హసరంగా బౌలింగ్ లో. ఆ వెంటనే శివం దూబే వికెట్ కూడా తీసుకున్నాడు అన్నమాట మనోడే హసరంగా. అయితే అది riyan parag అద్భుతమైన క్యాచ్ వల్లనే సాధ్యమైంది. ఎందుకంటే మనోడు డైవ్ చేసి ఆల్మోస్ట్ దాన్ని నాలుగైదు సార్లు చెక్ కూడా చేసిండు థర్డ్ అంపైర్. ఎందుకంటే అది ఒకవేళ చేతి ఉన్న కింద దాకింద బాల్ అనేది, కాకపోతే బాల్ కింద పర్ఫెక్ట్ ఫింగర్స్ అనేటివి ఉన్నాయి, అందుకట్లా శివం దూబే కూడా అవుట్ అయిండు. కాకపోతే ఆ తర్వాత విజయ్ శంకర్ వచ్చిండు. మనోడి గురించి తెలిసిందిగా త్రీ డి ప్లేయరు. అయితే ఇక్కడ కూడా ఒక ఫన్నీ కామెంటరీ ఏంటంటే విజయ్ శంకర్ బ్యాటింగ్ చేసేటప్పుడు కామెంటరీ బాక్స్ లో నంబర్ రైడ్ ఏమని చెప్పిండు, విజయ్ శంకర్ స్పిన్ సూపర్ గా ఆడతాడు అది ఇది అనుకుంటా అన్నాడు. ఎందుకు అన్నాడంటే హసరంగా బౌలింగ్ లో విజయ్ శంకర్ సిక్స్ కొట్టిండు. ఆ సిక్స్ కొట్టిన వెంటనే చెన్నై ప్లేయర్ గా ఆడుతున్నాడు కదా ఇప్పుడు విజయ్ శంకర్. అంబటి రాయుడికి చెన్నై అంటే ఎంత ఇష్టం అందరికి తెలిసిందే. అందుకే శంకర్ నెత్తనికి ట్రై చేసిండు, స్పిన్ లో సూపర్ ఆడతాడు అది ఇదని కామెంటరీ చేసిండు. ఆ కామెంటరీ అనేది రన్నింగ్ లో ఉండగానే హసరంగా వేసిన నెక్స్ట్ బాల్ కే విజయ్ శంకర్ బోల్డ్ అయింది అనమాట. దాంతో అంబటి రాయుడికి ఏం చెప్పానో అర్థం కాలేదు. ఇది నాకు చాలా ఫన్నీ అనిపించింది చూస్తా ఉంటే. హిందీ కామెంటరీ చూసిన వాళ్ళందరూ ఈ కామెంట్స్ వినే ఉండి ఉంటారు, కాకపోతే ఎక్కువ మంది హిందీ చూడరు కాబట్టి నేను ఇక్కడ చెప్తా ఉన్నా. అట్లా విజయ్ శంకర్ అవుట్ అయిన తర్వాత యాజ్ యూజువల్ జడేజా వచ్చిండు. జడేజా ఎండింగ్ వరకు ఉన్నాడు, కాకపోతే స్కోర్ అనేది జస్ట్ ట్వంటీ టూ రన్స్ చేసింది. కానీ అప్పటికే మ్యాచ్ అనేది చెన్నైకి చాలా దూరంగా వచ్చేసింది.
ఎందుకంటే వాళ్ళ టాప్ ఆర్డర్ పెద్ద పర్ఫార్మెన్స్ చేయలేదు. ఒక ruturaj gaikwad ఒక్కడే హాఫ్ సెంచరీ చేసిండు. అయినా కూడా అది కొంచెం స్లోగా అన్నట్టు అనిపించింది. వన్ ఫార్టీ స్ట్రైక్ రేట్ తోటి ఆడిండు. కాకపోతే అక్కడ చేజ్ చేసేటప్పుడు అవతల వికెట్ పడుతున్నప్పుడు కొంచెం ఫాస్ట్గా ఆడితే, అంటే వికెట్లు కొంచెం స్థిరమైన తర్వాత ruturaj gaikwad తోడు జడేజా వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఒక చిన్న లిటిల్ పార్ట్నర్షిప్ చేసారు. అప్పుడు ruturaj gaikwad ఊపితే బాగుండని నేను అనుకున్నా. కాకపోతే అప్పుడు కూడా మనోడు హిట్టింగ్ అనేది స్టార్ట్ చేయలేదు. ఒక ఎండ్లో ఉందామన్న ఉద్దేశంలో ఉన్నాడు, కానీ మనోడు కూడా అవుట్ అయిపోయిండు. ఇక ఆ తర్వాత ఎవరు ఊహించని విధంగా ఇవాళ seventh position M S Dhoni batting వచ్చిండు. M S Dhoni number seven తలా ఫర్ ఏ రీజన్ అన్నట్టు dhoni సెవెంత్ నెంబర్ లో బ్యాటింగ్ వచ్చేసరికి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ లో మనంతోటి పెద్ద కంప్లైంట్ ఇదే, నైన్త్ పొజిషన్ లో బ్యాటింగ్ వచ్చిండని. ఈ రోజు కూడా అసలు dhoni సెవెంత్ పొజిషన్ లో బ్యాటింగ్ రాకపో, అక్కడ ఆల్రెడీ జెమ్మీ ఓవర్టన్ ప్యాడ్స్ కట్టుకొని హెల్మెట్ పెట్టుకొని అంత రెడీ గోకున్నాడు. దాన్ని పదే పదే కెమెరామ్యాన్ చూపించేసరికి అందరు అనుకున్నారు కూడా ఫ్యాన్స్, ఆ dhoni ఇయ్యాల కూడా సెవెంత్ పొజిషన్ లో రాడు, ఎయిత్ పొజిషన్ లో నైన్త్ పొజిషన్ లో వస్తాడని. కాకపోతే గేమ్ అనేది కొంచెం దగ్గరకు వచ్చేసరికి లాస్ట్ కు ట్వంటీ బాల్స్లలో ఫార్టీ ప్లస్ రన్స్ కావాలన్న సిచ్యువేషన్ లో dhoni బ్యాటింగ్ వచ్చిండు. అలాంటి సిచ్యువేషన్లలో dhoni ఎంత డేంజరో మన అందరికి తెలిసిందే. అయితే dhoni అట్లా బ్యాటింగ్ వచ్చుడుతోటే ఫ్యాన్స్ అందరికి కూడా ఒక చిన్న ఊపు అనేది వచ్చింది. ఆ ఈ రోజు dhoni ఊపేస్తాడని అందరు అనుకున్నారు. కాకపోతే మనోడు అట్లా ఏం చేయలేదు, ఆడిండు, ఒక పదహారు రన్నులేమో కొట్టిండు. కాకపోతే విజయానికి సరిపోలేదు. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే లాస్ట్ ఓవర్ లాస్ట్ ఓవర్లో చెన్నై గెలవాలంటే ఇరవై రన్స్ కావాలి. ఆ ఇరవై రన్స్ కావాలన్నప్పుడు riyan parag sandeep Sharma దగ్గరికి పోయిండు. అప్పుడు సందీప్ శర్మకు జోఫ్రా ఆర్చర్కి ఇద్దరికి ఒక్కొక్క ఓవర్ ఉన్నది. జోఫ్రా ఆర్చర్ ఈ రోజు కనుక చూసుకుంటే మొత్తం మూడు ఓవర్లలో పదమూడు రన్సే ఇచ్చిండు. అయినా కూడా riyan parag sandeep Sharma తోటి పోయిండు. ఎందుకంటే చెన్నై పైన ఇటువంటి సిచ్యువేషన్లలో సందీప్ శర్మకు బాగా అలవాటు, మనందరికి గుర్తుండే ఉంటది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇటువంటి మ్యాచ్, లాస్ట్ ఓవర్లో పదిహేడు పద్దెనిమిది రన్స్ కావాలనుకున్నప్పుడు sanju Samson కూడా సందీప్ శర్మతోటే పోయిండు. అప్పుడు కూడా క్రీజ్ లో dhoni ఉన్నాడు అన్నమాట. ఆ మ్యాచ్ లో కూడా ఫస్ట్ బాల్ dhoni సిక్స్ కొడతాడు. అయినా కూడా sandeep Sharma కంబ్యాక్ ఇచ్చి dhoni ని అవుట్ చేసి అప్పుడు మ్యాచ్ ని గెలిపిస్తాడు. ఆ దాన్నే దృష్టిలో పెట్టుకొని ఈసారి అంత మంచిగా బౌలింగ్ చేసిన ఆర్చర్ తోటి కాకుండా sandeep Sharma తోటి పోయిండు అన్నమాట riyan parag. అయితే తన పైన పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తున్న ఫస్ట్ బాలే ఆ లాస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్ వైడ్ చేసిండు sandeep Sharma. కాకపోతే ఆ తర్వాత నెక్స్ట్ లీగల్ బాల్, అంటే లాస్ట్ ఓవర్లో ఫస్ట్ లీగల్ బాల్కే dhoni ని అవుట్ చేసేసిండు అనమాట. ఆ క్యాచ్ షిమ్రాన్ హెట్మేయర్ డైవింగ్ క్యాచ్ పట్టిండు, సూపర్ క్యాచ్ పట్టిండు. అది మోస్ట్ ఇంపార్టెంట్ క్యాచ్. ఎందుకంటే లాస్ట్ ఓవర్లో ఇరవై రన్స్ కావాలనుకున్నప్పుడు dhoni కొట్టిన సిచ్యువేషన్స్ మస్తు ఉన్నాయి. రెండు మూడు సిక్స్లు కొడితే ఒకటేసారి స్కోర్ అనేది దగ్గరకు వస్తుంది. కాకపోతే ఫస్ట్ లీగల్ బాల్కే dhoni ని అవుట్ చేసిండు అనమాట sandeep Sharma. దాంతో ఫ్యాన్స్ అందరు ఫిక్స్ అయిపోయారు ఈ మ్యాచ్ రాజస్థాన్ గెలిచేసిందని.
కాకపోతే మూడు బాళ్ళలో పదిహేడు రన్స్ అనేటివి కావాలనుకున్నప్పుడు క్రీజ్ లో ఉన్న జెమీ వాటర్ను సిక్స్ అనేది కొట్టిండనమాట. దాంతో రెండు బాళ్ళలో పదకొండుకి వచ్చింది ఈక్వేషన్. అప్పుడు ఒక సిక్స్ ఒక ఫోర్ పోతే మ్యాచ్ మంచిగా క్రూషియల్ అయితే అందరు అనుకున్నారు, కానీ జరగలేదు, అలాంటిది జరగలేదు. లాస్ట్ రెండు బాళ్ళలో రెండు రెండు అంటే టుడి టుడి వచ్చినాయి అన్నమాట. దాంతో riyan parag కెప్టెన్సీలో riyan parag సొంత గ్రౌండ్ లో అంటే అస్సాం గౌహటి riyan parag home town కదా, అక్కడ Riyan Parag as a captain first match గెలిచిండన్నమాట. అది కూడా rajasthan royals కు ఫస్ట్ మ్యాచ్ తన కెప్టెన్సీలో తన హోమ్ గ్రౌండ్ లో తన హోమ్ టౌన్ లో గెలిచిండన్నమాట. అందువల్లనే మ్యాచ్ అయిపోయిన తర్వాత riyan parag మాత్రం ఫుల్ ఖుషి అయితే కనిపించేసిండు. అయితే మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. అదేంటంటే Ms dhoni రాహుల్ ద్రావిడ్ తోటి మాట్లాడిండు అన్నమాట. మనోని హగ్ చేసుకొని మనతోటి మాట్లాడిండు. అయితే రాహుల్ ద్రావిడ్ మ్యాచ్ కు ముందు తన వీల్ చైర్ లో వచ్చి పిచ్ను పరిశీలించిండు అన్నమాట. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా బాగా వైరల్ అవుతున్నాయి. మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా కర్రల సాయంతో నిల్చొని dhoniతోటి మాట్లాడిన పిక్స్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ రోజు మ్యాచ్ అనేది ఇట్లా ఇద్దరు సీనియర్ ప్లేయర్ల మధ్యలో చర్చలతోటి ముగిస్తే నెక్స్ట్ మ్యాచ్ అంటే రేపటి match Mumbai versus Kolkata Knight Riders. ఇప్పటి వరకు ఈ సీజన్ లో ఒక్క మ్యాచ్ గెలవంది అంటే ముంబై ఇండియన్సే. మరి వాళ్ళు రేపు కేకేఆర్ పైన వాళ్ళ సొంత గ్రౌండ్ అంటే వాంఖడేలో ఫస్ట్ విజయం సాధిస్తారా లేదా అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.